SAMADHANA
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో ఎన్నో యుద్ధాలు, అది ఆధ్యాత్మికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మన జీవం కలిగిన దేవుడు అంటున్న మాట, మీరు భయపడకుడి, జడియకుడి అని. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకొని భయపడకుండా జడియకుండా మనం జీవించాలి అని అంటే అది కేవలం ఈ రక్షణ సువార్త ద్వారా సాధ్యమవుతుంది. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిసెస్ సుజీత్ గారు మరియు దివ్య గారు, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మా జీవితాలు ఎన్నో భయాలు ఉన్నాయి, జడిసిపోయే పరిస్థితులు ఉన్నప్పటికీ ఇవన్నిటిని ఎదుర్కొనే శక్తినిచ్చే దేవుడు, మా పక్షాన యుద్ధం చేసే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ మేల్కొల్పులో, ఆత్మీయ నడిపింపులో మేము నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మిస్టర్ అండ్ మిసెస్ సుజీత్ గారిని, దివ్య గారిని, వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని, హృదయవాంఛనని మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. వారి సంతానం కొరకు ప్రార్థిస్తుండగా ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో వారి జీవితాల్లో ఓ గొప్ప కార్యము చేసి ప్రభువా మీరు మహిమ పొందుకునే విధంగా వారి జీవితాల్లో గర్భఫలాన్ని అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. అదేవిధంగా ప్రభువా, సుజిత్ గారి తల్లి గారు పద్మావతి గారి ఆరోగ్యం కొరకై, దివ్య గారి తల్లిదండ్రులు జాన్ జోసెఫ్ గారు, సుహాసిని ప్రకాష్ గారి ఆరోగ్యం కొరకై, ప్రభువా సుజిత్ గారు, దివ్య గారు ఉద్యోగాల కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, కుటుంబాలని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చి బలపరచండి. వారికి, ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. దినవృత్తాంతుల 2వ గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం ఆజ్ఞ, మీరు భయపడకుడి, జడియకుడి. దినవృత్తాంతుల 2వ గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం సూక్తి, క్షమాపణ మనల్ని బాధపెట్టిన వారికి మనలను దగ్గరగా చేస్తుంది మరియు వారిని క్షమించే మన ద్వారా యేసు యొక్క క్షమాపణ మరియు ప్రేమను అనుభవించడానికి వారికి సహాయపడుతుంది. అవును తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పుతో ఇవ్వడంతో పాటు క్షమించి ప్రేమించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించి యాజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో మేము స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించుమని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని, ఈ కుటుంబాన్ని, ప్రాముఖ్యంగా సుజీత్ గారిని, దివ్య గారిని, వారి జీవితాల్లో ఉన్న హృదయవాంఛని మీరు నెరవేర్చి బలపరిచి నడిపించుమని యేసు నామంన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? యవ్వనుడా ఎందాక నీ పయనం? ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవయ్యా. నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవయ్యా. నీ సంఘాన్ని సంస్కరింపబూనుకోవయ్యా. నీ సంఘాన్ని సంస్కరింపబూనుకోవయ్యా.
దేవాతి దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ముందుగా దేవాతి దేవుడికి నేను ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. దేవుడు మరొకసారి మరొక సంవత్సరం నా ఆయుష్ను పొడిగించారు. మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే ఒక అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో మహానుభావులు మా తండ్రి గారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మరొకసారి ఈ ప్రాంగణంలో, ఈ కాళ్ల మహాసభలలో మా తండ్రి గారు వారి బోధ కంటే వారి జీవితాన్ని చూసి నేను ఎక్కువగా ప్రేరేపింపబడి ఈరోజు ఈ సేవా పరిచర్యలకు వచ్చే అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు దయచేసినందుకు ఎంతో వందనాలు చెల్లించుకున్నాను. చనిపోయారనే మాట వినాలంటే చాలా దుఃఖం అవుతుంది. చనిపోయారు అనే మాట భౌతికంగా మన మధ్య లేరు అన్న మాట పర్లేదు, కానీ చనిపోయారు అనే మాట విన్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. లేకపోతే కీర్తిశేషులు అనే మాట విన్నప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. నేను నమ్మేది, నేను భావించేది, వారు దేవుడి సన్నిధికి వెళ్ళారు, వారి చిహ్నంగా లేకపోతే వారి జ్ఞాపకార్థంగా బిడ్డలుగా మమ్మల్ని ఈ లోకంలోకి ఉంచి వెళ్ళారు. ఈరోజు మేము జోషి అయ్య గారిని జ్ఞాపకం చేసుకోవాలి, ఇంకా ఏ సేవకులైనా జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే వారి బిడ్డల్ని చూస్తే అబ్బా తండ్రి ఎంత గొప్ప సేవ చేశారు, కుమారులు కూడా అంతే గొప్ప సేవ చేస్తున్నారు అనే మాట అనిపించుకోవాలనేదే నా ఆశ. ఏ దేవుణ్ణైతే ఈ లోకంలో అతిగా ప్రేమించారో, ఈ లోకానికంటే లోకంలో ఉన్న వాటికంటే అధికంగా ప్రేమించారో ఆ దేవుడి సన్నిధిలోనే వారు ఉన్నారు. కాబట్టి ఈరోజు మహామహా సేవకులు ఎవరైతే ఇక్కడ వాడబడ్డారో వారందరూ ఈరోజు మా అందరినీ మనందరినీ చూస్తూ వారెంతో సంతోషపడుతుండొచ్చు. ఒకానొక రోజు ఒక వ్యక్తి, ఇద్దరు కుమారులు ఉన్నారు వారికి. ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉంటే ఆ డాడీని ఈరోజు ఎంతగానో ఇంప్రెస్ చేయాలి, డాడీని ఎంతగానో మనం సంతోషపెట్టాలి, ఆ డాడీని ఎంతగానో మనం ఈరోజు అలసిపోకుండా మనం చెయ్యాలి అని ఒక ఉద్దేశంతో ఆ ఇద్దరు కుమారులు ఏం చేశారంటే వారి నాన్నగారు కార్ని కడుగుతూ ఉన్నారంట. నాన్నగారు కార్ని కడుగుతుంటే తండ్రి ఇల్లంతా వెతుకుతున్నాడంట. తండ్రి ఇల్లంతా వెతుకుతుంటే అయ్యో పిల్లలు కనపడట్లేదే అని చెప్పి బయటకు వచ్చి చూస్తుంటే బిడ్డలు ఇద్దరు కారు కడుగుతున్నారంట. అబ్బా నాకెంత మంచి బిడ్డలు ఉన్నారులే అని చెప్పి అనుకుంటూ ఉన్నారంట. సరే అని చెప్పి ఆయన తయారై సరే ఇంకా నేను ఆఫీస్కి వెళ్దామని బయటకు వచ్చేటప్పటికి ఆ ఇద్దరు బిడ్డలు కార్ని ఇటుకరాయితో కడుగుతున్నారంట. ఆ ఇద్దరు బిడ్డల కార్ని ఇటుకరాయితో కడుగుతున్నారంట. ఇటుకరాయితో వేసి రుద్దుతుంటే తండ్రి వచ్చి చూసే వరకు ఆ కారుకు అన్ని గీతలు ఉన్నాయంట. ఆ కారుకు అన్ని గీతలు ఉన్నాయి. తండ్రి కోపం వచ్చింది, తండ్రికి కోపం వచ్చింది. కానీ తండ్రి ఆలోచించింది ఏంటిదనగా, వారికి ఉన్న ఉద్దేశము మంచిదే కానీ వారు క్రియలు మంచిగా లేవు. వారికి ఉన్న ఉద్దేశం మా తండ్రిని సుఖపెట్టాలి, మా తండ్రిని సంతోషపెట్టాలి, మా తండ్రి అలసిపోకుండా ఉండాలి అనే ఒక ఆలోచన బాగుంది, ఉద్దేశం కూడా బాగుంది, కానీ వారి క్రియలు సరిగ్గా లేవు అనే మాట అక్కడ మనం గమనించాలి. ఈరోజు ఈ నూతన సంవత్సరంలో మనం ఉన్నాం. గత సంవత్సరం మన జీవితాల్లో దేవుడు ఎన్నో ఎడుదుడుల మధ్య ఎంతో కష్టాలు, నష్టాలు, కన్నీరు కలిగాయి, ఒంటరితనం కలిగింది, ఇంకా చాలు ఎందుకులే బ్రతికి అనే ఆలోచనలు మన జీవితాల్లో కలిగినప్పటికీ కూడా దేవుడు నూతన సంవత్సరంలో మనల్ని అడుగు పెట్టించినప్పటికీ మన ఉద్దేశాలు బాగున్నాయి, కానీ మన జీవిత విధానం ఏ విధంగా ఉంది? Action speak louder than words. క్రియలు మాటల కంటే బహు బలంగా గొప్పగా మన జీవితాల్లో ఎక్కువ శబ్దము చేస్తాయి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఈరోజు మనం వేసుకోవాల్సిన ప్రశ్న, మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం గ్రహించాలి. నాతో పాటు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం మొదటి 7 వచనాలు, దాంట్లో మొదటి 3 వచనాలు చదువుతాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం మొదటి 3 వచనాలు.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: 7 నక్షత్రములు తన కుడిచేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును.
ఎవరు ఎరుగుదును? నేను ఎరుగుదును. ఈ మాటలు యేసు ప్రభువు వారు చెప్తున్న. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనము నేను ఎరుగుదును. ఈ రోజు మన జీవితాల్లో గమనించవలసింది ఏంటిదనగా, దేవుడు మనల్ని చూస్తున్నారు అనేది ఎంతో స్పష్టంగా మనం గ్రహించాలి. దేవుడు మనల్ని చూచే దేవుడు. మన హృదయాంతరంగంలో ఉన్నది కూడా, మన జీవితాల్లో తలంపులు కూడా, మన జీవితాల్లో కలిగి ఉన్న ఆలోచనలు కూడా, మనము పెదవులతో మాట్లాడకపోయినా మన ఆలోచనలు కలిగి ఉన్న వాటిని దేవుడు తప్పనిసరిగా చూసే దేవుడు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ యేసు ప్రభువారు ఎఫెసీ సంఘంతో అంటున్న మాట, నీ క్రియలు తెలుసు, నీ పను కష్టము తెలుసు, నీ సహనము తెలుసు, దానితో పాటు అమ్మా
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తలులు కాకయే తాము అపోస్తలమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేనెరుగుదును.
నేను ఎరుగుదును. దేవుడికి చూస్తున్నారు, దేవుడికి సమస్తము తెలుసు. దేవుడు ఇంత గొప్ప మాటలు మాట్లాడుతున్నారు. ఎఫెసీ సంఘం గురించి దేవుడు ఇంత గొప్పగా మాట్లాడుతున్నప్పుడు, ఎఫెసీ సంఘం గురించి దేవుడు ఇంతగా గమనించి ఇంత గొప్ప కార్యాలు చూసినప్పటికీ కూడా ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటిదనగా, దేవుడికి ఒక ఫిర్యాదు ఉంది. 4వ వచనం,
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసియున్నది.
మొదట నీకున్న ప్రేమను నీవు వదిలితివని అనే మాట ఇక్కడ మనం గమనించాలి. మా తండ్రి గారు జోషి అన్నగారు గారిని మనం గమనిస్తే ఏ విధంగా వారు ఎంత బలమైన పాత్రలుగా వారు వాడబడ్డారు. కటిక పేదరికం నుంచి. నేను చెప్పే మాట, ఈరోజు మేము ఇంత బట్టలు వేసుకున్నాం, ఇంతగా మేము తిరుగుతున్నాం, ఇంతగా మేము పరిచర్య చేయగలుగుతున్నాము అని అంటే మా తండ్రులు పడ్డ కష్టము, వారు చేసిన పరిచర్య, వారు అనుభవించిన కటిక పేదరికం నుంచి ఈరోజు ఈ స్థాయి వరకు వారు రావడము అనంటే వారు ఎంతో బలమైన పాత్రలుగా వారు వాడబడ్డారు. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఆలోచించవలసింది ఏంటిదనగా, ఏ సేవా భారం అయితే వారికి కలిగి ఉన్నారో, ఏ సేవా పిలుపునైతే మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామో, ఆ మొట్టమొదటి ప్రేమని మనము గుర్తుపెట్టుకొని మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఇక్కడ ఉన్నవారు చాలామంది రక్షణ పొందిన వారు ఉన్నారు. మనం రక్షణ పొందినప్పుడు దేవుడి ప్రేమను ఎంతో బహుబలంగా మనం రుచి చూచిన వారంగా ఉన్నాం. అంత బహుబలంగా మనం దేవుడి ప్రేమని రుచి చూసినప్పటికీ కూడా, మనం దేవుడి యందు మంచి ఉద్దేశాలు కలిగి మనం జీవిస్తున్నప్పటికీ కూడా మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. అందుకే ఇందాక అన్న మాట, కారు కడగడం మంచిదే, కారు కడగడం మంచిదే, కానీ కడిగే విధానము చాలా భయంకరంగా ఉంది. మీరు బైబిల్ చదవడం చాలా మంచిదే, ఇలాంటి కూడికలకి రావడం కూడా చాలా మంచిదే, మీరు అనుదిన ప్రార్థన చేయడం కూడా చాలా మంచిదే, కానీ మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఎంతో చాలా ప్రాముఖ్యమైనది మనం గ్రహించాలి. ఇక్కడ ఉన్న క్రైస్తవేతరులు ఎవ్వరు కూడా బైబిల్ చదవలేరు, క్రైస్తవేతరులు ఎవ్వరు కూడా బైబిల్ చదవలేరు. వారు బైబిల్ చదవాలని వారికి ఆసక్తి కూడా ఉండకపోవచ్చు, కానీ వారు చదివేది మనల్ని అనేది మనం గ్రహించాలి. మనల్ని చదువుతారనేది మనం గ్రహింపు కలిగి ఉంటే ఆ మొదటి ప్రేమని మనం మర్చిపోకుండా మనం జీవిస్తాము అనేది గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారి జీవితాల్లో ఆ తండ్రి పట్ల, తల్లి పట్ల ఆ మొదటి ప్రేమ మన జీవితాల్లో ఇంకా కొనసాగుతుందా అనేది ఆలోచించాలి. నాకు ఇద్దరు బిడ్డలు, అనేక మార్లు వారి గురించి నేను సాక్ష్యం చెప్పాను. వారు కలిగిన సంఘటనలో ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు, చిన్న వయసులో ఉన్నప్పుడు మా డాడీ మా మమ్మీ అనుకుంటా ఉంటారు, అంతేనా? చిన్న వయసులో ఉన్నప్పుడు ఏమంటారు? మా డాడీ మా మమ్మీ మా తల్లి అని ఉంటారు. అదే కొంచెం పెద్దగా అయ్యాక మీ మమ్మీ మీ డాడీ అనే విధంగా తోబుట్టుల మధ్య అయిపోతుంది కదా. ఈరోజు మనం అలాంటి జీవితాల్లో చిన్నప్పుడు తల్లిదండ్రులు చేసే త్యాగాన్ని, చిన్నప్పుడు తల్లిదండ్రులు ఎంత ప్రేమను చూపెడతారో వారి మొదటి ప్రేమ తల్లిదండ్రులు చివరి వరకు వారు మర్చిపోరు. అంత గొప్ప ప్రేమ తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు బిడ్డలుగా అతి ముఖ్యంగా దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు చూపెట్టిన కృపను బట్టి, దేవుడు గత సంవత్సరంలో లేకపోతే ఈ రోజు వరకు దేవుడు నీ తోడు ఉండి, దేవుడు నిన్ను కాపాడి, దేవుడు నిన్ను ఇంతగా ప్రేమించి, నీ ఒంటరితనంలో దేవుడు నీ తోడై ఉండి, నువ్వు మరణాపేక్ష కలిగినప్పటికి కూడా దేవుడు నీ తోడై ఉండి నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు నీవు దేవుడు పట్ల కలిగి ఉన్న మొదటి ప్రేమ నువ్వు మర్చావేమో ఒక్కసారి ఆలోచించాలి. మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి, మన మాటలు ఏ విధంగా ఉన్నాయి, మన వైవాహిక జీవితం ఏ విధంగా ఉంది? ఆ మొదటి ప్రేమ, వివాహం జరిగిన మొదటి రోజుల్లో ఉన్న ప్రేమ ఈ రోజు మన జీవితాలు ఆ విధంగా ఉందా? ఒక్కసారి మన జీవితాల్లో మనం ఆలోచించాలి. ఈ రోజు మన జీవితాల ప్రేమ ఆప్యాయతలు ఏదైనా జరిగితే, ఏదైనా కలిగితే మన జీవితాలు అవే ప్రేమ ఆప్యాయతలు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా? మనిషి కోల్పోయాక మనం ఏడవడం కాదు, మనిషి కోల్పోయాక మన జీవితాల్లో వారికి నచ్చింది వండడం కాదు, మనిషి కోల్పోయాక వారి గురించి అభినందనలు చెప్పడం కాదు. మనిషి బ్రతుకున్నప్పుడు అవే ప్రేమ, మనిషి బ్రతుకున్నప్పుడు అవే అభినందనలు, మనిషి బ్రతుకున్నప్పుడు వారిని ప్రేమించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది గ్రహించాలి. ఈరోజు చాలా మంది ఇక్కడ యవన బిడ్డలు, నేను చెప్పే మాట, చాలా మంది యవన బిడ్డలు ఏదైనా వస్తువు విలువ తెలియాలి అంటే అది దొరకక ముందు తెలుస్తుంది, అది కోల్పోయాకనే వస్తువు విలువ తెలుస్తుంది. మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా వస్తువు విలువ తెలియాలి, ఎవరైనా మనుషుల విలువ మన జీవితంలో ఎప్పుడు తెలుస్తుందంటే దొరకక ముందు అది ఎంతో విలువగా ఉంటుంది, ఉన్నప్పుడు మాత్రం వాటి విలువ తెలీదు, అది కోల్పోయాకనే వాటి విలువ వారి జీవితాల్లో తెలుస్తుంది.
మేము మా తండ్రిని 3 సంవత్సరాల ముందు మా తండ్రి దేవుడి సన్నిధికి వెళ్ళిపోయారు. దేవుడి సన్నిధికి వెళ్ళిపోయినప్పుడు ప్రతి మనిషి జీవితంలో ఎవరు శాశ్వతం కాదు, ఎవ్వరు కూడా ఈ లోకంలో శాశ్వతం కాదు. కానీ వారు ఆదర్శంగా వదిలి వెళ్ళిన విలువలు, ఆదర్శంగా వదిలి వెళ్ళిన పరిచర్య మనపై ఆ భారం ఉంది. మనపై అనగానే రక్తం పంచుకొని పుట్టిన వారిపైయే కాదు, ఇక్కడున్న వారందరూ సంఘస్థులపై కూడా ఆ భారము, ఆ బాధ్యత మన జీవితాల్లో ఉంది అనేది మనము గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న మాట మన జీవితాలు ఆలోచిస్తే మనుషులు మారుతారు, మనుషులు మారుతారు, వారి ప్రవర్తన మారిపోతుంది, వారి మనతో నుండే సంబంధం వారి మారిపోయే పరిస్థితులు వారి జీవితాల్లో వస్తాయి. ఇవన్నీ ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. కానీ మనుషులు మారినా, మనస్తత్వాలు మారినా, ఏ ప్రవర్తనలు మారినా మారని దేవుడు మన తోడున్నారు అనేది మనం గ్రహించాలి. హల్లెలూయా. మారని దేవుడు మన జీవితాల్లో ఉన్నారు. మేము సాక్షులం. మా దేవుడు, ఎస్, దేవుడు మన తోడుండగా మనకి విరోధి ఎవరు? మనకెవ్వరు విరోలేదు. కాబట్టి నేను చెప్పే మాట, ఆ మొదటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటి పాయింట్, ఆ మొదటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎంత నమ్మకంగా ఉండేవారం రక్షణ పొందిన మనం, సండే స్కూల్లో ఉన్నప్పుడు, యూత్లో ఉన్నప్పుడు ఎంత నమ్మకంగా ఉండేవారం. ఎప్పుడైతే లోకంలోకి వచ్చామో ఆ నమ్మకత్వం, ఆ ప్రేమ మన జీవితాల్లో ఉంది. ఆ మొదటి ప్రేమ మన జీవితాల్లో ఉందా? ఎందుకు ఆ మొదటి ప్రేమను మనం కోల్పోతున్నాం? ఆ దేవుడి పట్ల ఎందుకు మనం ప్రార్థన చేయాలంటే అంత ఇష్టంగా లేదు? ఎందుకు మనం ఇలాంటి కూడికలకి రావాలంటే ఎందుకు అలసట, లేకపోతే సోమర్తనాన్ని మనం అనుభవిస్తున్నాం? ఎందుకు ఏదైనా మనం జీవితాల్లో ప్రార్థించాలంటే తర్వాత చేద్దామనే విధంగా మన జీవితాల్లో మనం ఆ విధంగా ప్రవర్తిస్తున్నాం? అనగా ఆ మొదటి ప్రేమకి మనం ప్రాముఖ్యత ఇవ్వట్లేదు కాబట్టి. కానీ నేను చెప్పే మాట, దేవుడు చూచే దేవుడు అనేది మనం గ్రహించాం. ఆయన నీ కన్నీరునే కాదు, ఆయన నీ బాధనే కాదు, ఆయన నీ ఒంటరితనాన్నే కాదు, ఆయన నీ ప్రవర్తనని కూడా చూసే దేవుడు. నువ్వు ఎలాంటి పాపం కలిగిన జీవితాన్ని జీవిస్తున్నావు అనేది కూడా ఆయన చూసే దేవుడు అనేది మనం గ్రహించాలి. మొదటి ప్రేమ దేవుడి పట్ల మనం కలిగి ఉంటే అది ముందు కొనసాగించే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడతాం. ఆ మొదటి ప్రేమ మీరు మర్చిపోయి ఉంటే దేవుడు ఈ వాక్యం ద్వారా దేవుడు అంటున్న మాట, మీ మొదటి ప్రేమను మీరు కోల్పోయారు. నాకు మీ పట్ల ఒక అమ్మ 4వ వచనం చదవండి ఒకసారి.
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసియున్నది.
ఏమి మోపుతున్నారు? తప్పు ఒకటి మోపుతున్నారు. ఏంటిదా తప్పు? నీ క్రియలన్నీ, నీ ఉద్దేశంతో నీవన్నీ బాగానే ఉన్నాయి, కానీ నీ మొదటి ప్రేమ నాకు కనపడట్లేదు. నీకున్న మొదటి ప్రేమ నాకు కనపడట్లేదు. నీ ఉద్దేశాలు బాగానే ఉన్నాయి, కానీ ఆ మొదటి ప్రేమ కనపడట్లేదు. కాబట్టి నేను ఒక తప్పు మోస్తు. ఈరోజు ఇక్కడ ఉన్నవారు ఆ మొదటి ప్రేమ మీ వైవాహిక జీవితంలో లేకపోతే, ఆ మొదటి ప్రేమ మీ విశ్వాస జీవితంలో లేకపోతే, దేవుడు చూసి దేవుడు అంటున్న మాట, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, నేను నిన్ను ఎంతగా ప్రేమించే దేవుడుగా ఉన్నా, నీ జీవితంలో నువ్వు అడిగినవన్నీ నేను ఇచ్చే విధంగా ఉన్నాను. నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ, నువ్వు ప్రార్థించేవన్నీ దేవుడి సమయానుకూలంగా, దేవుడి చిత్తానుకూలంగా దేవుడు నీ జీవితాల్లో ఇచ్చినప్పుడు ఆ మొదటి ప్రేమని కొనసాగించే విధంగా మన జీవితాల్లో మనం బ్రతుకుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. నాతో పాటు యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 35వ అధ్యాయం మొదటి వచనం.
యోషీయా కుమారుడును యూదారాజునైన యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాటలాడి యెహోవా మందిరములోని గదులలో ఒకదానిలోనికి వారిని తోడుకొని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షారసమిమ్మని సెలవీయగా,
సెలవీయగా. ఇక్కడ అమ్మ 6వ వచనం,
వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము త్రాగకూడదని మాకాజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము త్రాగము.
మేము ద్రాక్షారసము తాగము. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఏమని రాస్తుంది? యెహోనాదాబు ఎవరని రాస్తుంది? మా పితరులు. మా పితరులు ఏం చెప్పారు? మా పితరులు త్రాగకూడదు అన్నారు కాబట్టి మేము త్రాగము అని అన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మనం ఆలోచించాలి. యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయంలో దేవుడు యిర్మీయా గారికి ఒక మాట చెప్తుంది. ఏంటిదనగా, మీరు వెళ్ళి రికాబీలకి ఒక పరీక్ష పెట్టండి, రికాబీలకి ఒక పరీక్ష పెట్టండి, వారిని ఫలానా వెళ్ళి ద్రాక్షరసం తాగమని వారికి ఒక పరీక్ష పెట్టండి అని అంటే 6వ వచనంకి వచ్చే వరకు రికాబీలు అంటున్న మాట, మా పితరుడైన యెహోనాదాబు అన్న మాట, మేము ద్రాక్షరసము తాగొద్దు కాబట్టి మేము తాగము అని అన్న మాట, తాగము అన్న మాట యిర్మీయా అనే ఒక ప్రవక్త వారు నీవు సూటిగా నేరుగా చెప్తున్న మాట, మేమిది చెయ్యము, మేమిది చెయ్యము అనే మాట వారు అంటున్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఒక మనిషి చెప్తే ఇంత గొప్ప రీతిలో వారు ఆచరిస్తున్నారు, ఇంత గొప్ప రీతిలో వారు అనుసరిస్తున్నారు అన్నప్పుడు, జీవం కలిగిన దేవుడు మన మధ్య వచ్చి ఒక ఉదాహరణ కలిగిన జీవితం, ఒక ఆదర్శన కలిగిన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు మనము దానికి అనుగుణంగా మనం జీవిస్తున్నామా? ఇక్కడ వీరు మర్చిపోలేదే. మనుషులుగా ఉన్నవారు వీరు మర్చిపోకుండా దేవుడిచ్చిన పరీక్షలో వారు 100కి 100 మార్కులు వారు కొట్టే విధంగా ఉన్నప్పుడు మనము, లేకపోతే ఈ ప్రాంతంలో ఉన్న వారిగా మనం జీవిస్తున్నప్పుడు మనం ఆ విధంగా జీవించే అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నాం. వీరి మొదటి ప్రేమను వీరు మరవలేదు. రికాబీలు మొదటి ప్రేమను వారు మరవలేదు. అందుకే అక్కడ అన్నబడ మాట మీరు చూడండి, 12వ వచనం నుంచి చదవండి.
అంతట యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు వెళ్లి యూదావారికిని యెరూషలేము నివాసులకును ఈ మాట ప్రకటింపుము. యెహోవా వాక్కు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా? ఇదే యెహోవా వాక్కు.
ద్రాక్షారసము త్రాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షారసము త్రాగకున్నారు.
వారి పితరుల ఆజ్ఞకు విధేయులై వారు ఈ మాటలు ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు? యిర్మీయా గారికి చెప్తున్నారు. ఏమని? యూదా వారికి, యెరూషలేం వారికి వెళ్ళి చెప్పండి, ఏంటిదనగా నేను ఇంతగా ప్రేమించి నేను ఇంతగా కార్యాలు చేస్తుంటే మీరు మాత్రం విధేయులు చూపెట్టట్లేదు. కానీ యెహోనాదాబు అని ఒక వ్యక్తి, రికాబులకి చెందిన పితరుడు ఒక మాట చెప్తే ఈ రోజు వరకు వారు విధేయులుగా జీవిస్తున్నారు అనే మాట చెప్పబడుతుంది. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సి, మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎలాంటి పరిస్థితి నుంచి దేవుడు ఎలాంటి పరిస్థితుల్లోకి మనల్ని తీసుకొచ్చారు, ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని కాచి కాపాడారు, ఎలాంటి పరిస్థితుల నుంచి, ఆ చిక్కుల నుంచి, ఆ బాధల నుంచి, ఆ బంధకాల నుంచి దేవుడు మనల్ని కాచి కాపాడి మనల్ని రక్షించిన దేవుడిని పట్ల మనం ఆ మొదటి ప్రేమ ఇంకా కలిగి ఉన్నామా అనేది ఆలోచించాలి. ఆ విధంగా మన ఆత్మీయ జీవితంలో మనం ఉన్నామా? ఏ సేవ అయితే వారు అంత భారభరితంగా ఒక చెట్టు కింద ప్రారంభించి, కటిక పేదరికం నుంచి వారు ప్రారంభించి ఈరోజు ఇంత విస్తారమైన సేవ చేస్తున్నప్పుడు ఆ మొదటి విశ్వాసం, ఆ మొదటి ప్రేమ మన జీవితాల్లో మనం కొనసాగించే విధంగా మనం ఉన్నామా అనేది ఆలోచించాలి. పరిచర్య చేయడం అంటే నేను చెప్పే మాట, మేము వచ్చేసాము ఈ రోజుల్లో మా తల్లిదండ్రులు కానీ పితరులు కానీ మనం గమనిస్తే ఈ రోజుల్లో ఇంటర్నెట్ ఉంది, లేకపోతే సోషల్ మీడియా ఉంది, 4 పాయింట్లు తీసుకున్నాం, వాక్యం చెప్పామనే విధంగా ఉంటుందని మీరు అనుకుంటూ వచ్చాము. ఏది చెప్పాలని అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిని రాత్రంతా అడుగుతూనే ఉన్నాం, దేవా ఏ వాక్యం చెప్పాలి, ఏ వాక్యం వీరికి ఆదరణకరంగా ఉంటుందని చెప్పి మేము పోరాడగా అప్పుడు ఈ వాక్యం బయటకు వస్తుంది. ఇదేం సిద్ధపాటు కలిగి ఉన్న వాక్యం కాదు, ఏదో 3 పాయింట్లు ఉన్నాయి, 3 పాయింట్లు మనం చెప్పాలి, దీంట్లో ఉన్న ఈ వచన పరంగా దేవుడు ప్రకటన గ్రంథం చెప్పండి. ఆ మొదటి ప్రేమ, ఆ మొదటి రక్షణ, ఆ మొదటి విశ్వాసము దేవుడి రాకడ పర్యంతం వరకు మనం కొనసాగించాలి. ఏ తగ్గింపు అయితే జోషియాయి గారు కలిగి ఉన్నారు, అదే తగ్గింపు బిడ్డలుగా మా మీద, మాకంటే ఎక్కువగా మీ మీద ఉంది అనేది మనం గ్రహించాలి. అలాంటి ఆత్మీయ అనుభవంలోకి ఆ మొదటి ప్రేమను ఈరోజు మనం జ్ఞాపకం చేయాలి. We need to remember the first love what God has showered on us. ఎలాంటి పాపపు జీవితాన్ని నుంచి దేవుడు మనల్ని రక్షించాడు, ఎలాంటి కుటుంబ సమస్యల నుంచి దేవుడు రక్షించాడు. నువ్వు ఎంతగా ప్రార్థించావు వివాహం కావాలని, నువ్వు ఎంతగా ప్రార్థించావు నీకు సంతానం కలగాలి, నువ్వు ఎంతగా ప్రార్థించావు నీ అనారోగ్యం ఆరోగ్యంగా మారాలని, అవన్నిటి విషయంలో దేవుడు నీకు సహాయం చేసినప్పుడు నీకు ఉద్దేశమైతుంది, కానీ నీ క్రియలు వేరుగా మాట్లాడుతున్నాయి. నువ్వు చాలా క్రియలు నీ వేరుగా ఉన్నప్పుడు నువ్వు చాలా రిలాక్స్డ్ అయిపోయి పాపపు జీవితానికి, లోకరితమైన జీవితానికి. కానీ దేవుడు అంటున్న మాట, నీ మీద ఒక తప్పు మోయవలసింది ఏంటిదనగా నీ మొదటి ప్రేమని నువ్వు కోల్పోయావు. కానీ దేవుడు అవకాశం ఇచ్చే దేవుడు. దేవుడు అంటున్న మాట చూడండి, అదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
ఏం పొందాలి?
ఫస్ట్ ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. ఏ స్థితి నుంచి నువ్వు పడిపోయావో అది జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది ఏం చేయాలి అనగా ఏం పొందాలి? మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలి.
Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. సడన్గా ఈ పక్కకు జరిగిపోయారే బ్రదర్ అని మీరు అనుకోవచ్చు. క్యాలెండర్ని చూస్తున్నారా? ఈ క్యాలెండరు 6 పేజీలు. 6 పేజీల్లో మేము 6 పేజీలు ముందుకి వెనకకి ప్రింట్ చేసాం. ముందు వైపేమో తెలుగు, వెనక వైపేమో ఇంగ్లీష్. దీనికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటిదనగా జనవరి ఫిబ్రవరి ఇయర్ ప్రారంభించడంలో మనం వెళ్ళుటకు భయపడకూడదని, తర్వాత మార్చ్ ఏప్రిల్ యుద్ధం యెహోవాదని ఎగ్జామ్స్ సాదృశ్యంగా, తర్వాత మే జూన్ భయపడకూడదు, ఎందుకనగా రిజల్ట్స్ వచ్చే సందర్భంగా దేవుడు ఏ విధంగా ఉంటారని, జూలై ఆగస్ట్ వర్షాల కాలంలో దేవుడు ఏ విధంగా మనల్ని కాపాడతారు, ఫీజులు కట్టాలి, అడ్మిషన్లు, టెన్షన్లు ఉంటాయని, తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ కోతకాల పండుగ ఏ విధంగా దేవుడు భయపడకండి, దేవుడు మీకు సమృద్ధిని దయచేస్తారని, తర్వాత నవంబర్ అండ్ డిసెంబర్ క్రిస్మస్ మాసంలో లోకరక్షకుడు చీకట్లు ఉన్న వారి జీవితాల్లో వెలుగుని నింపడానికి ఒక శుభవార్త మన జీవితాల్లో వచ్చిందనేది ఈ 6 పేజీలు క్యాలెండర్ వేయడం జరిగింది. ఇది కేవలం 50 రూపాయలు మాత్రమే. ఒక్క క్యాలెండర్లో 2 భాషలు తెలుగు, ఇంగ్లీష్ మీకు దొరుకుతుంది. దీనికి అదనంగా కొరియర్ ఛార్జెస్. అయ్యో బ్రదర్ మళ్ళీ ఇలా జరిగిపోయారే అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచన ధ్యానాలు. దీంట్లో ఉన్న ఒక అద్భుత కార్యము ఏంటిదనగా, నాన్నగారు ఆ కాలంలోనే కొన్ని చిత్రాల ద్వారా దీన్ని డీటెయిల్డ్గా టీవీలో ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని కుమారులుగా మేము ఇంకా కొన్ని ఏఐ టెక్నాలజీ పరంగా ప్రతి అధ్యాయానికి ఏదైతే ప్రాముఖ్యమైన చిత్రం ఉందో ఆ చిత్రం ద్వారా ఈ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ఇది కేవలం 300 రూపాయలే, అదనపు కొరియర్ ఛార్జెస్. అదేవిధంగా ఆదికాండం వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, ఇప్పుడు ప్రకటన గ్రంథం ఉంది. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి, మీరు ఈ బుక్స్ తెప్పించుకోండి. నేను ఒక సలహా, మీ కుమారుడిగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడిగా, తోటి విశ్వాసిగా, మనం న్యూ ఇయర్కి క్రిస్మస్కి అనేక గిఫ్ట్స్ ఇస్తుంటాం. మీరు ఎందుకు ఈ ప్రకటన గ్రంథాన్ని గిఫ్ట్గా ఇవ్వకూడదు? లేకపోతే ఈ కాంబో ప్యాక్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు. కొంతమందిని ఇల్లు దర్శిస్తుంటే భయాలలో ఉన్న యవనస్తులకి ఈ క్యాలెండర్ కూడా మీరు ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ క్యాలెండర్ని మీరు తీసుకోండి. మిషనరీ పరిచర్య లాంటి యేసు పరిచర్యను ప్రోత్సహించమని నా మనవి. దేవుడు నూతన సంవత్సరంలో ప్రతి భయాల నుంచి దేవుడు మీకు విడుదల దయచేసి దీవించి ఆశీర్వదించి యుగ సమాప్తి వరకు ఆ దేవుడు మీ తోడై ఉన్నారనే వాగ్దానంతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.